అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు ఈ video లో yeshodamma nee koduku yedi అనే పాట అనమాట. ఇది ఈ రాగం మధ్యమావతి, ఆరున్నర వస్తుందన్నమాట. ఈ ఆరున్నర శృతిలో మధ్యమావతి రాగాన్ని ఆరోహణ అవరోహణ ఒకసారి చూద్దాం మరి. సా రే మా ప ని సా సా ని ప మా రే సా. అయితే ఈ పాట భలే తమాషాగా అనిపించింది నాకు. ఎంచేతంటే ఇది మీరు సరిగ్గా గమనించారో లేదో, ఇది మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో సూపర్ హిట్ సినిమా ఒకటి ఉంది, ఇళయరాజా గారు మ్యూజిక్లో వచ్చింది. అయితే ఇంకా తమాషా ఏంటంటే శరణం రాజ్కోట్ గారి మ్యూజిక్లో వచ్చింది, అది మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాయే. చూసారా తమాషాగా ఎలా వచ్చిందో. పల్లవి చిరంజీవి గారి సినిమాలో పల్లవి తీశారు, శరణం కూడా చిరంజీవి గారి సినిమాలోదే తీశారు. అయితే ఇంకా తమాషా అంటే ఇంకోటి ఏంటంటే ఆ రెండు పాటలు కూడా మధ్యమావతి రాగంలో పాటలే. చూసారా ఎంత యాచరితంగా ఉందో ఇది. సరే తమాషా కదా, ఒకే రాగంలో పాటలు, చరణంలో పల్లవిలో ఒక ఒక బిట్టు తీసుకుని, అంటే ఆ పాటని చెప్పడం లేదు, అయితే ఆ టైప్లోనే ఉంటుంది. మీరు గెస్ట్ చేసిన మిత్రులు కామెంట్ రూపంలో చెప్పండి, ఆ పల్లవిలో ఏ పాట, చరణంలో వచ్చేది ఏ పాట, రెండు కూడా చిరంజీవి గారి పాటలే కాబట్టి మీరు తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి ఏమేం పాట. సరే ఇక మరి ఇదే మిత్రులారా, ఇంక మనం అనుకునే ముందు ఇంకేం మీరు కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, video చూసినట్టు మాత్రం లైక్ చేయండి మిత్రులారా.
అయితే
ఇంకా క్లాసులోకి వెళ్ళిపోవచ్చు. ముందుగా bgm చూసుకుందాం. మొదటి bgm ఇది.
దీని swaralu ఏంటంటే ఈ బిట్టు స ని ప ని స స ని ప ని రీ రీ స ని స రీ రీ స ని స. తర్వాత రి మా మ రి ప ప. తర్వాత రి రి మా మ రి స ని స. మళ్ళీ మళ్ళీ వస్తుంది అనమాట అది రిమామ. రెండోసారి అనేటప్పుడు రిమామ మామలే రిమామ రిప పాప. ముందుసారి రిపాప రెండు సార్లు, పా రెండు సార్లు, మూడో రెండోసారి వచ్చేటప్పుడు రిప పాప. అర్థమైంది మరి ఇంకోసారి అదనమాట. తర్వాత రిప మప రిమ సారి సమ రిమ సారి నిస పని సరి పని సరి రిమ రి స స పని సరి పని సరి రిమ రి స స రిమ రి స స స అనవుతుంది. రిసని సనిప రిప మప రిమ సరి సరి నిస రెండోసారి ఉంటుంది పమ రి స. అక్కడి నుంచి పాట స్టార్ట్ అవుతుంది. యశోదమ్మ నీ కొడుకు. ఇది శృతి ఎక్కువ మళ్ళీ నేను శృతిలో పాడలేను మిత్రులారు, ఇది అందుకని మామూలుగానే చెప్పేస్తున్నాను అనమాట. యశోదమ్మ అది వాయిస్ కూడా కొంచెం తేడాగానే ఉంది. yashodamma nee koduku yedi, దాన్ని ఒకసారి చూపిందాం. యశోదమ్మ గుర్తుందా మిత్రులారా మీకు ఇళయరాజా గారి మ్యూజిక్లోని పాట? అలాగే అనుకోదండి, మీకు అర్థమైపోతుంది. అయితే ఆ పాట అని కాదు, ఇక్కడి నుంచి మళ్ళీ మారుతుంది అనమాట. yashodamma nee koduku yedi, yashodamma nee koduku yedi, yashodamma nee koduku yedi. దాని swaralu ఏంటంటే పని నిస పని నిస స ని ని స రి స ఎక్కడో ఉన్నాడని యాడో దగాడని. ఎక్కడో ఉన్నాడని ఎక్కడో ఎక్కడో ఉన్నాడని. దీని swaralu ఏంటంటే రిమ రిమ రిస సని సరే సని సరే. సేమ్ ఇది ఇది కూడా అంతే. ఏడు దగాడని అంతే సేమ్ స్వరంలో రిమ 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 రిస సని సరి. ఇక్కడి నుంచి మారుతుంది అన్నమాట. పిలిచిన పలుకడు వెతికిన దొరకడు. పిలిచిన పలుకడు రిమ మ ప మ మరి వెతికిన దొరకడు. సరి రిమ మరి రిస వెతికిన దొరకడు. సరి రిమ మరి రిస ఎందు దాగినాడు. నీ సరి మరి సస నీ సరి మరి సస నీ సరి మరి సస రిసని సనప. మళ్ళీ yashodamma nee koduku yedi అది వస్తుంది సేమ్ swaralu ఇంకా అక్కడి నుంచి. తర్వాత రెండో bgm కి వెళ్ళిపోవచ్చు. రెండో bgm కి వెళ్ళే ముందు మీరు ఇంకా లైక్ చేయకపోతే మాత్రం లైక్ చేయండి మిత్రులారా. మీరు లైక్ వల్లే నాకు ఈ పాట నచ్చిందో లేదో అన్నది తెలియాలంటే మీరు ఇచ్చే లైక్ని బట్టి నాకు అర్థమవుతుంది. ఇంకా ఇలాంటి మంచి మంచి పాటలు మీకు మన సబ్స్క్రైబర్లు అడిగి చేయాలంటే మీరు కంపల్సరీ లైక్ చేయవలసిందే. తర్వాత రెండో bgm వెళ్ళిపోవచ్చు. రెండో bgm అది ఫ్లూట్ పిట్లో ఉంటుంది. అది ఒకసారి దాన్ని చూద్దాం. అదనమాట. పాపని పామ పాపని పామ పాపని పామ పా. రెండోది మామ పమారి మామ పమారి మామ పమారి సా. మామ పమారి మామ పమారి మామ పమారి సా.
మళ్ళీ రెండోసారి అదే వస్తుంది. వెళ్ళేటప్పుడు రీమా రీమా రెండోసారి అనమాట. అది రీమా అని అందుకుని అని ఉంటుందా ముందుసారి, రెండోసారి అంతే. దీన్ని ఈ పా నుంచి నేని టచ్ మా టచ్ అంతే అంతే. ఇది సేమ్ ఇది. తర్వాత మా ప పాప మా ప పాప మా ప పాప మా ప పాప పాని పాస ని ప మరి రి మ మ రి మ మ రి మ రి ప మ రి స రి మ మ రి మ మ రి మ రి ప మ రి స. ఇది రెండు సార్లు. తర్వాత మరి ఇది ఇంకో ఫ్లూట్ బిట్లో ఉంటుంది. ఇదిని రి మ మ ప ప మ మ రి సారి రి మ మ రి రి స ని స స రి రి మ రి మ రి స స ని స స రి రి మ రి మ రి స స ని స స రి రి మ రి మ రి స స. అది రి సని ఇందాక వచ్చింది కదా, రి సని సని ప. మళ్ళీ ఇంకోసారి రి మ మ ప ప మ మ రి రి మ మ ప ప మ మ రి సారి రి మ మ రి రి స ని స స రి రి మ రి మ రి స స ని స స రి. రెండోసారి రి మ మ ప పని పని పామ రెండోసారి అనమాట అది. రి మ మ ప మ ప మ ప మ రి సారి రి మ రి మ రి మ రి స స. మళ్ళీ చరణం అందుకునే ముందు ప మ రి స. ఇది మొత్తం ఒకసారి ప్లే చేసి చూపిస్తాను చూడండి. ఇది అప్పుడు శరణం అనమాట. అక్కడి నుంచి వెన్న ముద్ద దొంగిలించే సిన్ని దొంగగా పససని. వెన్న ముద్ద అన్నప్పుడు పా నుంచి తీసుకుంటే బాగుంటుంది. పససని పససని నీరి స వెన్న ముద్ద దొంగిలించే సిన్ని దొంగగా సిన్ని దొంగగా నీ ససని పాని పాని. జ్ఞాపకం ఉందా మీకు ఇది? ఇందాక నేను చెప్పినట్టుగా ఇందాక ఇళయరాజా గారి మ్యూజిక్లో చెప్తే ఇప్పుడు ఇది రాజ్కోట్ గారి సంగీతంలో ఉన్నది అనమాట. ఇది అది సూపర్ హిట్ మూవీలోదే, ఇది సూపర్ హిట్ మూవీలోదే. మీరు గెస్ట్ చేసి కరెక్ట్ ఆన్సర్ చెప్పండి కామెంట్ రూపంలోనే. వెన్న ముద్ద దొంగిలించే సిన్ని దొంగగా, దీని swaralu ఏంటంటే పాససాని నిరి స ని స ని ని స ని పాని పాని. మరి అది కోరస్ వస్తుంది అన్నమాట. తర్వాత రి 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 స మూడు సార్లు రి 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 స సిన్ని సిన్ని దొంగవా. అది కోరస్ అయిపోయిన తర్వాత రేపల్లె వాడలోన నిందలేసేగా, రేపల్లె వాడలోన నిందలేసేగా, రేపల్లె వాడలోన నిందలేసేగా. స ని స రి రి మ రి స స రి ని స. తర్వాత రెండోసారి వస్తుంది మళ్ళీనే అదే లైను. మురుపాల ముద్దు krishna మాటలాడగా మురుపంగా మురిసావు తనివి తీరగా. ఇది ఇది సేమ్ swaralu వస్తాయి. మురుపాల ముద్దు krishna మాటలాడగా పససని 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 రి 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 స రి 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 స.
మాటలాడగా. నిస సని పాని పాని మురుపంగ మురుసావు తనివి తీరగా. మురుపంగ పససాని మురిసావు నిరిరీరి తనివి తీరగా. సరిరీరి స నిస. తర్వాత నల్ల నల్లని వాడమ్మా నామాల గల్లవాడే అదనమాట. నల్ల నల్లని వాడమ్మా నామాల గల్లవాడే. ముందు సారి వస్తుంది అది. నల్ల నల్లని వాడమ్మా, దీని స్వరాలు చూద్దారా. నిస సరి రి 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 మ సరి నిస సరి రి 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 మ సరి నామాలు గల్లవాడే. నామాల గల్లవాడే. నిసరి మమ మరి రి రిస. రీసని సాని ప ముందు వచ్చింది కదా, అదే అది. నామాల గల్లవాడే నిస రి మ మ రి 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 స స. అప్పుడు మళ్ళీ కోరస్ వస్తుంది. యశోదమ్మ మరి అది పాట అన్నమాట. ఇది మిత్రులారా, అయితే అన్ని చరణాలు కూడా సేమ్ ఉంటాయి, ఇంకా చరణాలు ఉంటాయి. సాహిత్యం కొంచెం అటు ఇటు అయినా swaralu ఒకటే కాబట్టి ఉన్న చరణాలు చెప్పడం లేదు, సరిపోతాయి. ఈ video ఎలా ఉన్నదో కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులు. ఏమన్నా నేను ప్లే చేసే విధానంలో ఏమన్నా అన్యంగా భావించినా కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. ఏమన్నా పొరపాట్లు ఉంటే నేను కూడా సర్దుకుంటాను. ఇది మిత్రులారా ఈరోజు ఈ video లో. నెక్స్ట్ video లో మరొక పాటతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.